ఆకుకూరల్లో తోటకూర రాణిలాంటిదని పెద్దలు చెప్తుంటారు. తోటకూరను పల్లెటూర్లలో కొయిటాకు అంటారు. దీనిని మీరు రోజు తీసుకునే ఆహారంలో తోటకూర ఫ్రైగా కానీ లేదా తోటకూర పప్పుగా కానీ లేదా జ్యూస్ రూపంలో కానీ తీసుకుంటే కొలెస్ట్రాల్, బీపీ, అలర్జీ వ్యాధులు రాకుండా ఉంటాయని పరిశోధకులు చెప్తున్నారు. ఈ వ్యాధులు ఉన్నవారు దీనిని తీసుకోవటం వల్ల ఇది ఒక మెడిసిన్గా పనిచేస్తుందని చెప్తున్నారు. తోటకూర జ్యూస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఒక గుప్పెడు కొయిటాకులు తీసుకొని బాగా కడిగి వాటిని మరుగుతున్న నీళ్ళలో వేసి సిమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించండి. అది కొంచెం చల్లారిన తర్వాత వడగొట్టుకొని రోజు ఉదయాన్నే తీసుకుంటే చాలా మంచిది. ఇది గ్యాస్ ట్రబుల్ ఉన్నవారికి కూడా చాలా మంచి ఔషధంగా పనిచేస్తుంది. జ్యూస్ అలాగే తాగలేని వారు అందులో కొంచెం నిమ్మరసం లేదా తేనె వేసుకొని తీసుకోవచ్చు. అలాగే తోటకూర ఫ్రై ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా తోటకూరను బాగా నీటితో శుభ్రంగా కడిగి కట్ చేసుకొని పెట్టుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టి అందులో కొంచెం నూనె పోసి, నూనె వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, 2 పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి అవి బాగా వేగిన తర్వాత తరిగిన కొయిటాకు వేసి బాగా కలపండి. అందులోనే ఇప్పుడు కొంచెం ఉప్పు, కారం వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు వేయించండి. ఆకుకూర తొందరగా వేగుతుంది. అంతే, ఈజీగా తోటకూర ఫ్రై రెడీ అవుతుంది. ఇలా చేసి చూడండి, ఫ్రై కూడా చాలా రుచిగా ఉంటుంది.
Okay friends, thanks for watching.